హాయ్ అండి, నమస్తే అండి. ఈ పొటల్స్ అండి, వీటిని పైన చెక్కేసుకుని గుత్తు పొటల్స్ కింద వండుదామనండి నేను చెక్కేస్తున్నాను. మళ్ళీ అవి లోపల గింజలు ముదిరితే తీసేస్తానండి, లేకపోతే ఉంచేస్తాను అవి. అలా అన్నిటికి చెక్కుకుని అలా చూసుకున్నానండి. దీన్ని కొంచెం ఉడకబెట్టుకున్నానండి. కొంచెం నూనెలో ఎక్కువసేపు అయినా ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది, అందువల్ల నేను ముందు ఉడకబెట్టేసుకుంటున్నాను. ఉడికింది అండి, తీసుకుని నేను వాటర్ అంతా ఒకటి చిల్లులు దాంట్లో వేసాను వాటర్ ఆరిపోవడానికి. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, కారం, గరం మసాలా, ఉల్లిపాయలు, ఉప్పు అండి కలిపి మొత్తం మిక్సీలో పట్టేస్తున్నాను. గుత్తి వంకాయకి మనం ఎలా పెట్టుకుంటాం అలా పెట్టేసానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క వేసానండి ఫ్లేవర్కి. దాల్చిన చెక్క వలన యూజ్ ఫ్లేవర్కి అండి. ఇలా అన్నీ వేసుకుని వేగించేసుకుంటున్నాను. మూత పెట్టుకుంటే బాగా ఎగుతాయండి. అన్నీ వేసేసుకుని నేను మూత పెట్టుకుంటున్నాను. పొట్టల్స్ ఏంటంటే ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టాను. ఈ నాకు పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి నాకు పొటల్స్ అని, లేకపోతే ఇవి తెలీదు. అక్కడ ఒక చోట దొరుకుతాయి, ఒక చోట దొరకవండి ఇవి పొటల్స్. ఇలా గుత్తు వంకాయ కింద చేసుకుంటే గుత్తు పొటల్స్ సూపర్గా ఉంటుందండి కూర. ఇదిగోండి, నేను మిక్సీలో కొన్ని వాటరే వేసాను, అందులో మసాలా పట్టిన గిన్నెలో నీళ్ళు వేసాను. అదిగోండి మేగడ వేసుకున్నానండి కొంచెం. మేగడ వేసుకుని మూత పెట్టేసుకుని దగ్గరికి వస్తే ఆయిల్ చూసారా, ఆయిల్ పైకి వచ్చి ఫ్లేవర్ చాలా బాగా వచ్చిందండి. దాని మీద కొత్తిమీర వేసుకుని ఒకసారి మూత పెట్టుకునండి, అది మగ్గనిచ్చాను. ఉప్పు అన్నీ చూసుకునండి మనం. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.